Hi everyone, welcome to Happy Mom Talks. ఈరోజు నేను మా ఇంటి ఆడపడుచు అనే ఒక సరికొత్త ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ ప్రోగ్రాం ద్వారా బట్టలు కొనుక్కోలేని మహిళల దగ్గరికి వాళ్ళ ఇంటికే నేను వెళ్ళి ఒక మంచి పట్టు చీరనైతే giftga ఇవ్వబోతున్నానండి. ఈరోజు ఎవరింటికి వెళ్తున్నాను, ఎవరికి శారీ ఇవ్వబోతున్నాను అనేది మీరు ఈ వీడియో మొత్తం తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ Happy Mom Talks ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన Happy Mom Talks subscribers అందరికీ అయితే తెలుసు కదండి, నేనైతే needy పీపుల్కి శారీస్ డొనేట్ చేస్తూ ఉంటాను కదా. మన ఛానల్ ద్వారా చాలామందికి అయితే శారీస్ అయితే డొనేట్ చేశాను కదండి. ఇప్పుడు నేరుగా ఎవరికైతే మంచి బట్టలు అవసరమో వాళ్ళ ఇంటికే వెళ్ళి నేను వాళ్ళకి ఒక మంచి pattusaree అయితే ఇవ్వాలి అనుకుంటున్నానండి. చిన్న చిన్న పనులు చేసుకునే మహిళలు ఎంతోమంది ఉంటారు కదండి. వాళ్ళకి కూడా మంచి పట్టు శారీస్ అయితే కట్టుకోవాలని ఉంటుంది కదా. కానీ కొనుక్కునే స్తోమత లేక కొంతమంది కొనుక్కోలేకపోవచ్చు. అలాంటి వాళ్ళ కోసం నేను మా ఇంటి ఆడపడుచు అనే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరైతే మంచి బట్టలు కొనుక్కోలేని సిచ్యువేషన్లో ఉంటారో ఆ మహిళలని నేను మా ఇంటి ఆడపడుచుగా భావించి నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఒక మంచి pattusaree అయితే giftga ఇవ్వబోతున్నానండి. జనరల్గా మనం మన ఇంటికి ఆడపడుచు వస్తే మనకి తోచినట్టుగా ఏదో ఒక బట్టలైతే పెట్టి పంపిస్తాం కదండి. సో ఇలా కొనుక్కోలేని మహిళల్ని కూడా మనం మన వాళ్ళు అనుకుంటే వాళ్ళు కూడా పేదవాళ్ళు కాదండి, వాళ్ళు కూడా మనలాగే మంచి బట్టలు కట్టుకోగలరు. ఈ ఉద్దేశంతోనే నేను ఈ ప్రోగ్రామ్నైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు నేను మా ఇంటి ఆడపడుచుగా శారద అనే మహిళ ఇంటికైతే వెళ్తున్నానండి. శారదా గారికి నేను ఈ ఎల్లో అండ్ గ్రీన్ సిల్వర్ pattusaree అయితే giftga ఇవ్వబోతున్నానండి.
మన ఈ మా ఇంటి ఆడపడుచు ప్రోగ్రాం ద్వారా మంచి చీరలు కొనుక్కోలేని మహిళలకు ఎంతోమందికి నేను ఇలాంటి శారీస్ ఇచ్చే అవకాశం దేవుడు నాకు ఇవ్వాలని మీరందరూ కూడా నిండు మనసుతో నన్ను దీవించండి. నేనైతే ఇప్పుడు శారదా గారి ఇంటికైతే వచ్చేసానండి.
నమస్తే అమ్మా, బాగున్నారా? ఏం పేరమ్మా మీ పేరు? శారద.
ఇదేనండి శారదా గారి ఇల్లు. నేను వీళ్ళని అయితే మా పాపని స్కూల్లో డ్రాప్ చేస్తున్నప్పుడైతే చూశానండి నేను. స్కూల్‌కి వెళ్ళే దారిలోనే వీళ్ళ గుడిసెలన్నీ ఉంటాయనమాట. చాలా గుడిసెలైతే ఉన్నాయి ఇక్కడ. నేను కూకట్పల్లి ఇవన్నీ వెళ్ళి శారీస్ అయితే డొనేట్ చేస్తూ ఉంటాను కదండీ! వీళ్ళందరినీ రోజు పాపని డ్రాప్ చేస్తూ ఉన్నప్పుడు చూసినప్పుడు నాకనిపించింది, వీళ్ళకి కూడా శారీస్ ఇస్తే బావుంటుంది అనిపించింది. కానీ రెగ్యులర్‌గా కట్టుకునే శారీస్ అయితే వాళ్ళు ఎలాగూ కొనుక్కోగలరు కదండీ! మంచి శారీ ఇవ్వాలి అనిపించి నేను వీళ్ళ ఇంటికైతే వచ్చాను. చూశారు కదా! వీళ్ళు ఇలా గుడిసె రెడీ చేసుకున్నారు. లోపల దీన్నొక బెడ్‌రూమ్‌లా రెడీ చేసుకున్నారండి. ఇక్కడే పాపం వాళ్ళకి ముగ్గురు పిల్లలట. ముగ్గురు పిల్లలు కూడా ఇక్కడే పడుకుంటారంటండి ఈ రూమ్‌లోనే. శారదా గారికి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అంటండి. పెద్ద అబ్బాయి అయితే 10th అయిపోయి ఇప్పుడే ఇంటర్ జాయిన్ అయ్యాడంట. పాప ఏమో 7th class, చిన్న బాబేమో 3rd class అంటండి. నేను వెళ్ళిన రోజు అబ్బాయిలిద్దరూ కూడా స్కూల్‌కి, కాలేజ్‌కి అయితే వెళ్ళిపోయారండి. పాప ఒక్కతే ఉంది. ఆ పాపే మా ఇల్లు చూడండి అని చెప్పి చూపించిందనమాట. ఉన్న ప్లేస్‌లోనే వీళ్ళు ఒక రూమ్‌ని బెడ్‌రూమ్‌గా తయారు చేసుకున్నారండి. ఒక రూమ్‌ని కిచెన్‌గా చేసుకున్నారు. ఇదే వాళ్ళ కిచెన్ అనమాట. ఉన్న దాంట్లోనే వీళ్ళైతే చాలా సంతోషంగా బతుకుతున్నారండి. చాలా మంచిగా మాట్లాడారు శారదా గారు, వాళ్ళ అమ్మాయి కూడా చాలా మంచిగా మాట్లాడారు. నేను వాళ్ళ ఇంటికి వచ్చినందుకు వాళ్ళైతే చాలా సంతోషపడిపోయారండి. పదండి ఇంకా శారదా గారితో మాట్లాడదాం.
నమస్తే శారద గారు, బాగున్నారా?
బాగా.
మీ పేరమ్మా? మల్లీశ్వరి. ఓకే. ఏం చదువుతున్నారు? వాళ్ళు వెళ్ళలేదా స్కూల్కి? మీకెంతమంది పిల్లలమ్మా?
నాకు ముగ్గురు.
ఏం చదువుతున్నారమ్మా పిల్లలు?
ఒక్కరేమో 10లో పాస్ అయ్యి ఈరోజు కాలేజీకి వెళ్ళాడు.
ఆ, ఆ,
16 ఉన్నాయి సంవత్సరం. ఈ అమ్మకు 13 సంవత్సరాలు ఉన్నాయి.
ఆహా,
ఒక బాబు 8 సంవత్సరాలు, ఇద్దరు బాబులు ఒక అమ్మాయి.
ఆ, ఓకే. ఏం చదువుతున్నారు చిన్న బాబు?
3 చదువు.
మూడు చదువుతున్నారు. ఓకే. వెళ్ళారా వాళ్ళిద్దరూ వెళ్ళారా?
వెళ్ళారు.
ఆ, ఓకే. మీ హస్బెండ్ ఏం చేస్తారమ్మా?
మా హస్బెండ్ మాకు నీళ్ళ ట్యాంకర్ ఉంది, వాటర్ ట్యాంకర్ ఉంది, అది నడుపుతారు.
ఆ, ఆ.
రాత్రి 11 అట్లా అయిపోతుంది.
ఉమ్, ఉమ్. మీరేం చేస్తారు? పనికి వెళ్ళేసి వచ్చారా?
వెళ్ళేసి అన్నం తింటే మాకు ఒక టైం కదా, అన్నం తింటే.
ఆహా. పొద్దున్న సాయంత్రం కూడా పార్లర్లో పని చేస్తారా? ఎన్ని రోజులు ఇక్కడికి వచ్చి మీరు?
ఇక్కడికి వచ్చి ఈ దీంతోనే 2వ సంవత్సరం.
2 సంవత్సరాలు. అంటే ఈ 2 సంవత్సరాల క్రితం ఇక్కడ ఇలా గుడిసె వేసుకొని ఇక్కడ.
అంటే ఫస్ట్ ఉండిపోయినాము, అంటే మళ్ళా ఇంక వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేసాం.
ఆ, ఆ,
అంటే ఈ పక్క ఉండింది పోయినా సార్, అప్పుడు బాబు చిన్న ఉంది, చిన్న బాబు అక్కడ ఉంది.
ఆ, ఆ,
ఇంకా ఇప్పుడు అక్కడ పీకే అంటే అక్కడ పీకి వేసుకున్నాం. ఈ జాగ సార్ని అడిగి
ఆహా. సార్ మిమ్మల్ని వేసుకోమన్నారు ఇక్కడ.
వేసుకున్నాం.
ఆ.
వేసుకోమంటే.
ఓకే. అంటే ఏమైనా వేసుకున్నానికి ఏమైనా డబ్బులు ఎలా ఇస్తారా అమ్మా మీరు?
లేదు మేడం.
ఏం లేదు. ఓకే, ఫ్రీగానే వేసుకుంటారు. నువ్వేం చదువుతున్నావమ్మా? 7th class. ఏ స్కూల్లో?
ఈ మణికొండ ఆంధ్ర బ్యాంక్.
ఆంధ్రాబాద్. ఓకే. బాగా చదువుతున్నావా మరి? ఏం అవ్వాలనుకుంటున్నావు మరి పెద్ద అయ్యాక? ఇంకా ఏమనుకోలేదా? చదువుకుంటున్నావా బాగా? తమ్ముడిని చదివిస్తావా నువ్వు? బాగానే చదువుతాడా తమ్ముడు కూడా?
బాగానే చదువుతాను.
ఓకే. మరి ఇది రోడ్డుకి దగ్గరే ఉంది కదా, అమ్మ వాళ్ళు లేనప్పుడు ఏమైనా భయం వేస్తుందా మీకు?
ఏమీ లేదు, పిల్లలు ఫుల్ మంది అందరు ఉంటారు, అందరు చెట్ల కింద ఉండి జరసేపు కూర్చుంటారు, డోలు పెడతారు.
ఫుల్ ఫ్రెండ్సా? ఓకే. మీ ఊరికి వెళ్తూ ఉంటారా మీరు?
వెళ్తాము, వెళ్తాము.
మహబూబ్ నగర్. ఓకే.
పండగలు వస్తే వెళ్తాము, అన్నిటికీ వెళ్తాం.
ఓకే. అమ్మ మీరు ఇక్కడే ఎందుకు ఉంటున్నారు? అంటే మీకు ఇక్కడ బాత్రూమ్స్ ఇవన్నీ కూడా ప్రాబ్లం అవుతాయి కదా.
బాత్రూము అన్నీ ప్రాబ్లం లేదు మేడం. బాత్రూమ్ ఉంది, గుడిసె బాత్రూమ్ రెడీ చేసుకున్నాం మేడం.
ఇక్కడ ఇలా బాత్రూమ్ ఇది రెడీ చేసుకున్నారా? మాకు
ఏంటంటే రెంట్ కట్టలేక పిల్లలు ఉంటారు, ఇంకా మాకు ఎక్కడ పోయినా ఇబ్బంది. ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా, ఎక్కువ పిల్లలు ఉన్న అక్కడ ఇవ్వాలంటే రెంట్కి ఇవ్వాలంటే కష్టపడతారు.
ఎందుకమ్మా?
ఎందుకంటే పిల్లలు గలీజ్ చేస్తారని, చిన్న పిల్లలు కదా.
అదే అదే.
అంటే నాకంటే బాయ్ కాదు, నాకంటే పెద్దగా ఉన్నారు. ఇట్లా చిన్న ఉన్న వాళ్ళకు రూమ్ ఇవ్వాలంటే కష్టపడతారు. రూమ్ గలీజ్ చేస్తారు, అది చేస్తారు. రూమ్ ఇట్లా ఖాళీ జాగాలు ఉన్న కాడల్లా అడిగి అడిగి వేస్తున్నాం. మాకు ఏడ ఖాళీ జాగా ఉంటుందో అట్లా చూసి వేసుకుంటాం.
ఓకే.
అట్లే సంవత్సరం మేమేం కట్టుకోపోము సార్ అని కూడా చెప్తాం. మేము జాగా ఎమ్మడేం కట్టుకోము, మీరు కాల్ చేసినప్పుడు కాల్ చేయమంటే కాల్ చేస్తాం. ఇంకా వేరే తోటికి వెళ్ళిపోయి కూడా కట్టుకోమంటాం అట్లా.
ఓకే. ముందు మీరు వేరే చోట ఉన్నారన్నారు కదా, వేరే గుడిసె వేసుకుని ఉన్నారు పక్కనేనా?
ఇదే
మరి అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా?
అక్కడ అది కాంపౌండ్ కడతాము అది కడతాము అని పీకేయమన్నందుకు పీకేసింది.
ఆహా.
పీకినందుకు కాంపౌండ్ లేదు ఏం లేదు. కానీ అప్పుడు ఎలక్షన్లో అప్పుడు ఏమో మరి ఏమన్నా కబ్జా చేసుకుంటారో ఏదో అని పీకేయమన్నారు.
ఓకే.
పీకేయమంటే సరే అని చెప్పి సారు ఉంది వేసుకుని అంటే వేసుకున్నాం.
ఓకే. ఇక్కడైతే ఒక 2 years నుంచి ఇక్కడైతే మామూలుగా అయితే మీకు ఇక్కడ ఒక రూమ్ రెంట్ ఎంత ఉంటుంది?
అవును ఉంది మేడం. చిన్న ఒక రూమ్ అయినా 5,000 ఉంది.
5,000.
5,000.
ఓకే. ఇప్పుడు 5,000 తగ్గుతాయి కాబట్టి ఇలా వేసుకున్నారా?
అంటే పిల్లల కొరకు ఇట్లా ఇదే ఈ చిన్న పిల్లల గురించే ఇక్కడ మేము అది భారీగా పడతా ఉంటే రూముల కిరాయి ఉన్నా పర్వాలేదు, కానీ పిల్లలు ఉన్నారు కదా, ఇంకెవరైనా చూసిన వాళ్ళు అయినా సరే.
ఇక్కడ చాలా గుడిసెలు ఉన్నాయి కదమ్మా, చాలా మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ.
చాలా మంది పిల్లలు ఉన్నారు.
అదే చుట్టూ చాలా ఉన్నాయి కదా గుడిసెలన్నీ.
మాకు ఈ ఇప్పుడు అందరూ హెల్ప్ చేస్తూనే ఉన్నారు.
అదే.
ఎందుకంటే తెలిసిండ్రు ఇట్లకెళ్తే మేము చాలా మంది తెలిసిన వాళ్ళే ఉన్నారు మేడం.
అవునమ్మా, మేము కూడా పాపని స్కూల్ కి డ్రాప్ చేస్తున్నప్పుడే చూసాం ఇక్కడ గుడిసెలు ఉన్నాయి. నేను Happy Mom Talks channel ద్వారా శారీస్ అవి పంచుతూ ఉంటానమ్మా.
అవును.
సో అలాగా మీకు ఇద్దాము అనిపించింది అనమాట. ఇక్కడ గుడిసెలు చూసి సరే ఇక్కడ మాకు స్కూల్ కి దగ్గరలో ఉన్నారు కదా వీళ్ళకి ఇద్దాము అని చెప్పేసి మేము వచ్చాం అనమాట. మీకోసం అయితే నేను ఒక మంచి pattusaree అయితే తీసుకొచ్చానమ్మా. చూడు ఎలా ఉందో, నీకు నచ్చిందో ఒకసారి చూసి చెప్పు.
బాగుంది మేడం. బాగుంది. Okay madam. బాగుంది.
మీకైతే మామూలుగా అయితే జనరల్ గా రెగ్యులర్ శారీస్ అయితే తీసుకొచ్చి ఇస్తాం కదా రెగ్యులర్ గా వాడుకోవడానికి.
ఆ,
ఈ ప్రోగ్రామ్ ద్వారా ఏంటంటే మిమ్మల్ని మేము మా ఇంటి ఆడపడుచుగా భావిస్తున్నాం అనమాట.
ఆ,
జనరల్ గా ఇంటికి ఆడపడుచు వస్తే పట్టు చీర పెట్టి పంపిస్తాం కదా.
ఆ,
సో మిమ్మల్ని ఇప్పుడు నేను మా ఇంటి ఆడపడుచు అనుకుంటున్నాను.
ఆ,
అందుకని మా ఇంటి ఆడపడుచుగా భావించి మీకోసం ఈ మంచి pattusaree అయితే నేను తీసుకొచ్చానమ్మా.
సరే మేడం.
నేను ఇక్కడే రెగ్యులర్ గా పాపని స్కూల్ కి ఇక్కడే డ్రాప్ చేస్తూ ఉంటాను. మీకు ఎప్పుడైనా ఏమన్నా అవసరం వచ్చినా ఏదన్నా వచ్చినా కూడా నేను మిమ్మల్ని కలుస్తూ ఉంటాను. మీకు ఏ సహాయం కావాలన్నా మాకు తోచింది మేమైతే సహాయం చేస్తాం.
మరి అందుకే మేము చెక్ చేసుకుంటున్నాం.
ఆ నెంబర్ అందుకే తీసుకున్నాను మిమ్మల్ని. ఇంకా ఈ చుట్టుపక్కల అందరూ కూడా ఉన్నారు కదమ్మా, నేను కుదిరినప్పుడల్లా ఒక్కొక్క వారం వచ్చి ఒక్కొక్కరికి అందరికీ అయితే నేను శారీస్ ఇస్తాను.
ఆ, సరే.
అలాగే పిల్లల కోసం నేను బిస్కెట్స్ అవి తీసుకొచ్చాను, తీసుకొచ్చి ఇస్తాను.
శారద గారితో అలా కాసేపయితే మాట్లాడానండి. నేను రెగ్యులర్‌గా పాపని డ్రాప్ చేస్తూ ఉన్నప్పుడు అక్కడ చూస్తూ ఉంటాను. ఆ గుడిసెల దగ్గర చాలామంది పిల్లలైతే ఉంటారండి. అందుకని నేను ఆ పిల్లలకి ఇవ్వడానికని చెప్పేసి బిస్కెట్స్, చాక్లెట్స్ అలాగే కేక్ ప్యాకెట్ ఇవన్నీ అయితే తీసుకువెళ్ళానండి. సో, ఆ పిల్లలందరికీ ఇప్పుడు ఇస్తూ ఉన్నాననమాట. ఇంకా అక్కడ చుట్టుపక్కల ఉన్న పెద్దవాళ్ళు కూడా వచ్చైతే బిస్కెట్స్ అవి తీసుకున్నారండి. వాళ్ళందరూ కూడా మా ఇంటికి ఎప్పుడొస్తారమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. తప్పకుండా వస్తాను. చిన్న పిల్లలున్నారు నాకు. బాబు చిన్నోడు కదండీ! అందుకని నాకు ఇలా బయటికి వెళ్ళి ఇవ్వాలి అంటే అంతగా కుదరదు. అదే విషయం వాళ్ళకి చెప్పాను. బట్ తప్పకుండా టైం కుదుర్చుకొనైతే వస్తాను అనేసైతే వాళ్ళకి చెప్పానండి. శారదా గారైతే చాలా సంతోషపడిపోయారండి. ఎవరైనా సరే ఇలా వచ్చి బట్టలు ఇచ్చినా పాత బట్టలు అలా ఇచ్చి వెళ్తారమ్మా. అంతేగాని ఇలా పట్టు చీరలు మా ఇంటికి తీసుకొచ్చి మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చైతే ఇప్పటివరకు అయితే ఎవ్వరూ ఇవ్వలేదమ్మా అని చెప్పేసి ఆవిడ చాలా సంతోషపడిపోయారు. నా కాళ్ళ మీద పడిపోతూ ఉన్నారు. నేను తిట్టాను, అలా చేయకూడదమ్మా అంటే, మీరు నా కోసం వచ్చి మా ఇంటికి వచ్చి ఇచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి ఆవిడ చాలా ఆనందపడిపోయారండి. నా కోరికల్లా ఒక్కటే అండి, మనకి చీరలున్నాయని చెప్పేసి మనం మాత్రమే కట్టేసుకోవడం కాదు, ఇలా కొనుక్కోలేని వాళ్ళకు కూడా ఒక్కటైనా మంచి చీర ఇవ్వాలి అనేది నా ఆశ అండి. అందరికీ ఇచ్చేయలేకపోవచ్చు, నాకు కుదిరినంత వరకు కొంతమంది మహిళలకైనా ఇలాంటి మంచి చీరలు అయితే ఇవ్వాలి అనేదైతే నా ఆశ అండి.
ఈ రోజు మన మా ఇంటి ఆడపడుచు కార్యక్రమంలో భాగంగా మొదటిసారిగా నేను శారదా గారిని అయితే కలిశాను. ఆమెకి ఈ శారీని అయితే గిఫ్ట్ ఇచ్చాను. ఇంకా నేను వెళ్ళొస్తానమ్మా.
ఆ,
ఈమెకి ఏం అవసరం ఉన్నా నేను తప్పకుండా నాకు తోచిన సహాయం అయితే చేస్తాను.
సరే.
వెళ్ళొస్తాను.
ఉమ్. ఉమ్.
దా. వెళ్ళు.
ఇదండి ఇవాల్టి మా ఇంటి ఆడపడుచు కార్యక్రమం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.